భారీ వర్షాలతో శ్రీశైలం జలాశయానికి వరద పోటెత్తుతోంది. వరద ప్రవాహం పెరుగుతుండటంతో అధికారులు 10 గేట్లను 10 అడుగుల మేర పైకెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కాగా సీల్వే ద్వారా 1,91,000 క్యూసెక్ల నీటిని నాగార్జున సాగర్కు వదులుతున్నారు. మరోవైపు శ్రీశైలం జలాశయానికి జూరాల, సుంకేశుల నుంచి 4,27,000 క్యూసెక్ల వరద వస్తుంది. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 883.50 అడుగులకు చేరింది. నీటి నిల్వ సామర్థ్యం 215.80 టీఎంసీలు కాగా ప్రస్తుతం 207.41 టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం జలాశయం ఇన్ఫ్లో 3,88,000 క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో 2,70,000 క్యూసెక్లుగా ఉంది. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి ముమ్మరంగా జరుగుతోంది. విద్యుత్ ఉత్పత్తి చేస్తే నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. గత కొన్ని రోజులుగా పెరుగుతూ తగ్గుతూ వస్తున్న గోదావరి మళ్లీ క్రమంగా పెరుగుతోంది. 43 అడుగులుగా ఉన్న నీటి మట్టం నిన్న ఉదయం 8 గంటలకు గోదావరి నీటి మట్టం 45 అడుగులకు చేరింది. దీంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరికి వరద పోటెత్తే అవకాశం ఉందని కేంద్ర జలవనరుల శాఖ తాజాగా హెచ్చరించింది. దీంతో గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని.